మేడం.
సంపాదించాలంటే నవ్యసాయి ప్రాజెక్ట్స్ కి రండి. ఇంత ధైర్యంగా ఎలా చెప్తున్నారు అసలు?
యాక్చువల్గా ఆ నమ్మకం అనేది అందరం చెప్తామండి, ప్రతి కంపెనీ వాళ్ళు కూడా మేము మెయింటెనెన్స్ చేస్తామండి.
యాహ్!
కానీ ఇండియాలో ఎన్ఎస్పి అనేది ఒక నమ్మకానికి ప్రతిరూపం ఉందండి, ఉంటుంది కూడా. అందుకే అక్కడ ఎన్ఎస్పి కింద ట్రస్ట్ అండ్ క్వాలిటీ, నమ్మకం, నాణ్యత, మ్యూచువల్ అగ్రిమెంట్ కూడా అండి.
యాహ్!
అంటే దీన్ని నేను మెయింటెనెన్స్ చేస్తాను, దీన్ని డెవలప్ చేస్తాను, హండ్రెడ్ పర్సెంట్ దీన్ని కస్టమర్కి అమ్మి కూడా ఇస్తాను అని చెప్పేసి మొట్టమొదటిసారిగా ఇండియాలో మ్యూచువల్ అగ్రిమెంట్ని కూడా సబ్ రిజిస్టర్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ చేయించే ఏకైక సంస్థ నవ్యసాయి ప్రాజెక్ట్ మేడం.
హ్మ్.
మీరు ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు.
ఓహ్!
మేము ఛాలెంజ్ కూడా చేస్తుంటామండి.
హ్మ్.
మా ల్యాండ్స్ ఎక్కడైనా సరే లీగల్గా లేకుండా అసైన్ ల్యాండ్స్ కావచ్చు, లేదా గవర్నమెంట్ భూముల్లో కానీ వెంచర్ చేసి, లేదా డబుల్ రిజిస్ట్రేషన్ చేయడం కావచ్చు, అటువంటిది ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మేము ఇరవై ఐదు లక్షల ప్రైజ్ మనీ కూడా ఇస్తాం.
హ్మ్.
రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ చేసి ఇప్పటికీ ఏడు వందల ఎకరాల వరకు ఐదు వెంచర్లు పూర్తి చేసి ప్రాజెక్ట్స్, ఆరో వెంచర్లో మన రీసెంట్గా క్రిస్మస్ రోజు ఇరవై ఐదున లాంచ్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
మనం చేసే మెయింటెనెన్స్ కావచ్చు, కస్టమర్కి ఇచ్చిన కమిట్మెంట్ కావచ్చు, ఈ విధానం వల్ల మనం ఒక సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళగలిగామండి.
ఇంత చిన్న పెట్టుబడితో ఇన్ని కోట్ల రూపాయలు ఎలా వచ్చేస్తాయండి? ఎట్లా సాధ్యం అవుతుంది?
ఈ రోజుకి ఈ రోజు డబ్బులు సంపాదించాలంటే మనం అంతగా సక్సెస్ అవ్వం మేడం.
అవును.
ఒక లాంగ్ విజన్ పెట్టుకుంటే మనకు వర్క్ మీద కాన్సన్ట్రేషన్ ఉంటుంది తప్ప డబ్బు మీద ఉండదండి మేడం.
హ్మ్. హ్మ్.
కాబట్టి అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. ఎంత లాంగ్ విజన్ పెట్టుకుంటే అంత సక్సెస్ అవుతుంది. కాబట్టి ప్రతి కస్టమర్ కూడా కోటీశ్వరుడు అవడానికి అవకాశం ఇక్కడ మాత్రమే ఉంది. ఈ ప్రపంచంలో అన్ని ఇన్వెస్ట్మెంట్ల కంటే కూడా ఇది బెటర్ ఇన్వెస్ట్మెంట్ అని నేను చెప్పగలను మేడం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ పెట్టిన ప్రతి కస్టమర్ కూడా కోటీశ్వరుడు అయితే అవుతాడు.